భక్తులారా, ఒక అద్భుతమైన టెంపుల్ పరిచయం చేస్తున్నా, దయచేసి వీడియో మొత్తం చూడండి. కోరుకుంటే కొంగు బంగారం చేసే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ జనగాం జిల్లా పాలకుర్తి అండి. కార్తీక మాసంలో పౌర్ణమి రోజు అఖండ జ్యోతి వెలిగిస్తారంటే అద్భుతం. ఏ కోరికలు కోరుకున్న నెరవేర్చే తండ్రి. ఇది మనకు ఇండియాలో ఫస్ట్ మూడే మూడు చోట్ల వెలిగిస్తారండి. ఎక్కడ ఒకటి మనకు శబరిమలలో అయ్యప్ప దగ్గర ఒకటి, తర్వాత వచ్చేసి అరుణాచలంలో ఒకటి, ఇప్పుడు జనగాం జిల్లా పాలకుర్తిలో ఒకటి వెలిగిస్తారండి. ఈ మూడు అఖండ జ్యోతులు మాత్రం మన ఇండియాలో వెలిగించేది మూడే చోట్ల అండి. చాలా అద్భుతమైన టెంపుల్. నేనైతే ఇంకా టైం ఉంది, అక్కడ పూజలు అవుతున్నాయి. ఇది ఫస్ట్ వీడియో పెడుతున్నాను, సెకండ్ వీడియో కూడా పెడతా చూడండి దయచేసి. నేను సుబ్రహ్మణ్య స్వామి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నాను, మళ్ళీ అక్కడ పోదాం. మొత్తానికైతే టెంపుల్ దగ్గరకు వచ్చాను, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయింది. ఇంకా కొంచెం టైం ఉంది, ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే మేము నిలబడ్డాము. ఇక్కడ నుండి మనం వెళ్తే టెంపుల్కి వెళ్ళొచ్చండి. ఈ టెంపుల్కి ఇంకొక పేరు కూడా ఉందండి, హరిహరుల టెంపుల్ కూడా అంటారు. ఎందుకంటే విష్ణుమూర్తి ఉంటాడు, శివుడు ఉంటాడు ఒకే దగ్గర, అందుకోసం హరిహరుల టెంపుల్ కూడా అంటారు. ఇక ఇదండి దారి వెళ్ళేది. 330 మెట్లు ఉంటాయి. ఈ సైడ్కి వచ్చి చండీమాత ఉంటుంది, ఈ సైడ్కి వచ్చి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. వీళ్ళని దర్శనం చేసుకుని మనం పైకి వెళ్ళాలి. కానీ ఈరోజు అఖండ జ్యోతి వెలిగిస్తున్నారు. ఆ వీడియో కూడా పెడతానండి, మూడో వీడియో, దయచేసి చూడండి. చాలా అద్భుతమైన టెంపుల్. ఎందుకంటే ఒక్కసారి మనం మనసు పెట్టి కోరుకుంటే కోరికలు నెరవేర్చే తండ్రి విష్ణుమూర్తి ఉంటాడు, శివయ్య ఉంటాడు, నరసింహస్వామి ఉంటాడు. ఇంత
సహస్రమైవం భాష మృత్యోమృత్యాయ హంతవే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః బొమ్మలా శంకర్ భగవానికి. మనసారి నమస్కారం చేసుకోండి అందరూ కూడా. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇప్పుడు వాళ్ళందరూ పైకి నరసింహస్వామి కొండపైకి వెళ్ళి ఇప్పుడు దీపం ముట్టిస్తారు శివుని దగ్గర. కార్తీక మాసం దీపం పైన కొండ మీద దీపం వెలిగిస్తా ఉన్నారు కదా, ఆ దీపం ఇప్పుడు వెలిగిస్తారు. పీఠాధిపతి వచ్చారు, చూద్దాం, అది కూడా చూపిస్తాను వీడియో తీసి మీకు.
ముఖాకృతి సహస్రాన్ని సహస్రశో ఏ రుద్రాయ భూమ్యాం తేషాకం సహస్రయోజనే
అందరు పోరు, కొందరే పోయి పైన పోయి ముట్టేసారు.
ఇది నేను చెప్పాను కదండి, ఎంతో అద్భుతంగా పూజ అయింది, చూశారు కదా. ఇప్పుడు పైకి వెళ్తున్నారు. ఇక్కడ మాత్రం చిన్న అఖండ జ్యోతి వెలిగించారు. ఇక్కడ లేడీస్ అంతా దీపాంతాలు వెలిగించేసి ఇక్కడ దండం పెట్టుకుంటారు. పైన పూర పైన జ్యోతిని వెలిగిస్తారండి. ఆ జ్యోతి దర్శనం చేసుకోండి. అది మాత్రం సెకండ్ వీడియో పెడుతున్నాను, దయచేసి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు అర్థమవుతుంది మీకు. అనుకున్న కోరికలు అయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి భక్తులారా. భక్తులారా ఓపికతో వీడియో చూశారు. ఆ శివయ్య తోడుగా ఉంటాడు, ఏ కష్టం రాకుండా కాపాడుతాడు. అద్భుతం చూడండి, కొండపైన అఖండ జ్యోతి వెలిగింది, ఆ పక్కకే పౌర్ణమి కనబడుతుంది. ఈ రెండు దర్శనం చేసుకున్న వారికి జీవితంలో మనో కోరికలు నెరవేరి అద్భుతాలు జరుగుతాయి. 7 జన్మల పుణ్యం వస్తుంది. మనం అరుణాచలం వెళ్ళి చూడలేకపోయినా ఇక్కడ పాలకుర్తిలో చూడడం అన్నది అదృష్టం. జనగాం జిల్లా పాలకుర్తిలో అఖండ జ్యోతి వెలిగింది. ఈ రోజు పౌర్ణమి రోజు కాబట్టి పౌర్ణమి అటు అఖండ జ్యోతి దర్శనం చేసుకున్న వారికి జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటారు, మనో కోరికలు నెరవేరుతాయి. ఒక అఖండ జ్యోతి దర్శనం ఎవరైతే చేసుకుంటారో చాలా అద్భుతాలు జరుగుతాయి లైఫ్లో. ఈ సంవత్సరం అంతా సంతోషంగా ఉంటారు, మనో కోరికలు నెరవేరుతాయి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి భక్తులారా.